Sir
R I sir పేరు పేరు S M D Kasim Saab.
S M D Kasim sir. S M S M D Kasim S M D.
S S Mohammed Kasim sir, S M D Kasim.
S M D Kasim. ఎందుకంట
నువ్వు ఓన్లీ ఉండేది వన్ మ్యాన్ ఆర్మీ సార్.
ఉన్నాయి కదా ఇప్పుడు ఇవి ఇతను ఇరవై ఐదు ఉన్నాయి సార్.
అవి రెండు కలిసి ఒకటేమో లెక్క ఆరు యాభై ఆరు
వన్ టూ ఏం లేదు, ఒకటే.
ఇతల ఇవతలు ఇరవై ఐదు ఉన్నాయి. మీరు కరెక్ట్ ఎంచండి, తర్వాత ఆడ ఇబ్బంది అవుతుంది.
విఆర్ఓ సార్ అన్న హీరన్న
సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే, పర్జన్య గర్జనై గగనమనే విజయీ భవ.
నువ్వు ఏ పేరు చెప్పు.
వాళ్ళతో పాటు వాళ్ళతో పాటు వచ్చింది. మొత్తం యాభై ఏడు ఉన్నాయి. అంటే ఇక అన్ని మూటలతో పాటు ఒకసారి లెక్క పెట్టుకోండి క్లియర్. యాభై ఏడు ఉన్నాయి. పేర్లు ఎక్కువ పెట్టుకో, మళ్ళీ పొరపాటు అటు ఇటు ఉంటే మళ్ళీ యాభై ఈ పక్క ఇరవై ఐదు, ఇవి ఒక ఇరవై ఐదు, ఇది ఒక ఐదు, ఇరవై ఐదు, యాభై ఐదు, ఒక రెండు, యాభై ఏడు,
మూడు మూడు.
యాభై ఏడు.
యాభై ఏడు పన్నెండు.
ఆడోగా పన్నెండు.
ఇవన్నీ యాభై రెండా?
యాభై ఇవి ఐదు.
చూడు, మంగళ
ఒకటికి రెండు సార్లు లెక్కేయండి అబ్బా, ఎందుకంటే మళ్ళీ తక్కువ రాకూడదు.
మళ్ళీ ఒకసారి
ఆ సందులో రా.
చూసుకో, లెక్క పెట్టుకో రాజశేఖర్.
నిమిషం ఉండు.
అయిపోయినా నిజమా?
స్టేట్మెంట్ తీసుకోరు అసలు.
తీసుకుంటాం యాడికి పోతాడు ఇంకా ఇప్పుడు ఇంకా అవుతుంది ఇంకా ఆడు పోయి తీసుకుంటాము అది కదా సార్ యాడ
పంపిస్తాను నేను అంతే.
ಅಲ್ಲ, ಅವ್ರು ಇರೋದಕ್ಕೆ ಎತ್ತಿ ಬಿಟ್ರೆ నీకు ప్రాబ్లం ఎవరైనా ಬಂದು ನೀನು ಅಡ್ಡ ಹಾಕಿದ್ರೆ ಹೌದಲ್ಲ?
నర్సా ఏ నర్సా
ಏಯ್,
ಅಡ್ಡ ಹಾಕದ್ ಯಾಕಂತ
లేదు
నర్సా
ಆಯ್ತಿನ ಸೀದಾ ಯಾರು ಬರೋದಿಲ್ಲ, ಬರೋದಿಲ್ಲ ಯಾರು.
మన్మదా, నేను చెప్తున్నా అంటే కాదు తమ్ముడు, ఏం చెప్తున్నా అంటే ఇప్పుడు సార్లు పోదాం వెహికల్ పోదామంటున్నారు, ఎత్తిచ్చిపోతే బాగుంటుంది.
ಎತ್ತಿಡಿಸಿ ನಿಮಗೆ బాగుంటుంది, అతను కూడా బాగుంటుంది.
పని అయిపోతుంది, మా పని
అట్ట కాదు.
మంచిగానే బాగుంటుంది.
అయిపోతుంది. బల్దూరు గ్రామ గ్రామంలో డంపు చేసిన పీడిఎస్ రైస్ పీడిఎస్ రైస్ని అక్రమంగా డంపు చేసిన పీడిఎస్ రైస్ని అరవై ఏడు బ్యాగులు మొత్తము రెండు వేల ఆరు వందల ఎనభై కేజీలు సుమారు అది మా మన్మథ డీలర్కి స్వాధీనపరుస్తున్నాము.
ಸುಮಾರು ಸುಮಾರು.
ఈరోజు స్టాక్ పాయింట్ బంద్ ఉన్నందుకు రేపు కూడా బంద్ ఉంటుంది. సోమవారము అతని దగ్గర నుంచి మేము హ్యాండ్ ఓవర్ చేసి స్టాక్ పాయింట్కి తరలిస్తాం.
ఒక నిమిషం. గౌరవనీయులైన మన రెవెన్యూ సిబ్బంది, తర్వాత వచ్చేసి ఎస్పీ ఎస్ఐ గారు, గౌరవనీయులైన ఎస్పీ ఎస్ఐ గారు సమక్షంలో సుమారుగా అని చెప్పి చెప్తున్నారు.
ఏనా
కానీ మాకు కొలత వేసి అయితే ఇవ్వలేదు అసలు.
అన్న అరవై ఏడు బ్యాగులు అన్న,
కొలత వేసిస్తే తప్ప మనకు తెలియదు అసలు. వాళ్ళు ఏదైతే నిర్దిష్టంగా మాకు చెప్పినారో దాన్ని ముక్కుముడిగా తీసుకుంటాం మేము అంతే.
నలభై కేజీలు ఉంటాయన్న సుమారు నలభై కేజీలు ఉంటుంది బ్యాగు. అరవై ఏడు అరవై ఏడు బ్యాగులు అన్న, అరవై ఏడు కేజీలు, నలభై నలభై కేజీలు ఉంటాయన్న.
దాని తప్ప ఏం లేదు అసలు. ఎక్కువ తక్కువ వచ్చినా కూడా రెవెన్యూ వాళ్ళకి మేము దాన్ని
అన్న ఒక్క క్వింటాల్ కావాలనే లెక్కే అన్న, నలభై కేజీలు.
సివిల్ సప్లయర్కి మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం అంతే. పోలీస్ డిపార్ట్మెంట్ తరపున, రెవెన్యూ వాళ్ళ తరపున.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు మాకైతే ఏం చెప్పలే అసలు, సుమారుగా అని చెప్పి చెప్తున్నారు అంతే. సుమారుగా అంటే వాళ్ళు మన ఎదురైతే కొలతేలే, నేనైతే తీసుకోలే కొలత వేసుకొని. కానీ హ్యాండ్ ఓవర్స్ అయితే చేసుకోమన్నారు కాబట్టి సిఐడిటి సార్ వలివే సార్ గారు, డిప్యూటీ తహసీల్దార్ గారు తీసుకోమన్నారు కాబట్టి ఉద్దేశంతో తీసుకుంటున్నా. ఒక విఆర్ఓ గారిని, తర్వాత వచ్చి మన ఆర్ఐ సార్ కానీ ఎస్ఐ సార్ సమక్షంలో, పోలీసు ఎస్ ఎస్వి వాళ్ళ సమక్షంలో నేను తీసుకుంటున్నాను అంతేగాని ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయో నాకు తెలియదు, వాస్తవంగా తెలీదు.
చెప్తున్నాం కదా, అంద అరవై ఏడు బ్యాగ్స్ ఉన్నాయి.
అరవై ఏడు బ్యాగ్స్లో అది కొలత అయితే వేయలే, కొలత అయితే వేయలేదు.
సుమారు రెండు వేల ఆరు వందల సుమారు ఆరు వేల నాలుగు వందల ఎనభై కేజీలు.
సో మన నేనైతే హ్యాండ్ ఓవర్ తీసుకుని దాన్ని నా షాప్లో భద్రపరుస్తాను నేను అంతవరకే.